వికారాబాద్ పట్టణంలోని రోడ్లపై డ్రైనేజీ నీళ్లు ఏరులై పారుతున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన మున్సిపల్ అధికారులు అంటి అంటనట్లు వ్యవహరించడం ఏంటని, పట్టణంలోని రోడ్లపై చెత్త ఎత్తడం లేదు, కాలనీలలోకి చెత్త బండ్లు కూడా సరిగ్గా రావడం లేదని పట్టణ ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
మొన్న వచ్చిండ్రు కమల్ నగర్ ఈ మోరి వాసన 15 రోజుల దగ్గర దగ్గర. మొన్న నిన్న వచ్చిండ్రు పోయిండ్రు, ఒట్టిగానే పోయిండ్రు. ఆ జేసీబీ కావాలంటే ఆడ మట్టి తీయాలని అనుకోని ఇది తీయని తీరు వాసన స్మెల్.
వాళ్ళు.
ఏ వస్తున్నారు పోతున్నారు అంతే వాళ్ళు. ఏమంటున్నారు? ఓ ఇక్కడ వాగు. అక్కడ కంపలు కట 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 నిద్రపోని.
చెట్ల బొగ్గు మొత్తము చెట్లు సాఫ్ చేయంటే చేయరు.
ఈ చెట్లు, అగో ఆ చెట్లు, అగో అక్కడ చెట్లు, ఆ సీదు, అగో ఆడ సీదు చూడు,
సీడు పాములు, చిన్నపిల్లలు చెప్తే ఉన్నా పట్టించుకుంటలేరు.
అగో అది ఇది కూడా ఫోటో కొట్టుకో. అగో ఆ పెద్ద సీదు, అగో నా ఇంటి పక్క.
పాములు మొన్ననే మూడు పాములు చంపిన నిన్నే.
అరే ఎత్తనాయా ఏం అడగకపోతే గాడినే ఉంచుతారు, అడిగితేనే చేస్తారు. తెలియదా మీ ప్రాబ్లం మీకు?
మొత్తం రోడ్డు మొత్తం గుంతలు.
ఆ రోడ్లు చూడు, ఆ రోడ్ల ఏంది ఇది? చెప్పిన మున్సిపల్ ఒక్కరు చేయదు ఇది. అయ్యో నేను మీకు తెచ్చుకున్నా కూలి ఇచ్చి మున్సిపల్ వాళ్ళు చేయనే చేయరు మా దగ్గర. చేయరు వాళ్ళు. 50 సార్లు చెప్పిన, ఒక్కసారి గడ్డి వీకారు, ఒక్కసారి ఏం చేయరు.
మొత్తం డివైడ్ గడ్డి పీకుతారు, వెళ్ళిపోతారు.
అగో అది చూడు, అగో ఆడ పెద్ద పొద, అది పెద్ద పొద.
ఇక్కడ క్లీన్ ఉంటలేరు. పాములు.
అగో కరెంట్ తీగలకు వైర్, అది దాన్ని షాక్ వస్తే కష్టం. అది ఉన్న పరిస్థితి ఇది అప్ప. ఇక్కడ కప్పులు, ఇక్కడ అగో గడ్డి మందు కొట్టేది లేదు, లేదు, చేస్తానే లేదు. ఇట్లా వాసన స్మెల్, రోగాలు వస్తాయి, రోగాలు ఆట.